స్ఫటికసంకాశం త్రినేత్రం చంద్రశేఖరం.
మేరే మేరే మౌలా బోలా నమోది నమోలే, మేరే మౌలా బోలా నమోది నమోలే, మేరే మౌలా బోలా నమోది నమోలే. అయ్యా సెట్టుకి బొట్టు పెట్టి దేవుడని మొక్కేరు మీరా. అరే అల్లా, అయ్యప్ప సెట్టుకి బొట్టు పెట్టి దేవుడని మొక్కేరు మీరు. యాప చెట్టు దేవతైతే మేకలెందుకు మేయురా? యాప చెట్టు దేవతైతే మేకలెందుకు మేయురా? మేరే మౌల బోలా నమో. ఆ గుళ్ళ ఉన్న సుంకలమ్మకు దేవతని మొక్కేరు మీరా. అరే అలా, ఆ గుళ్ళ ఉన్న సుంకలమ్మకు దేవతని మొక్కేరు మీరా. సుంకులమ్మ దేవతైతే జీవులెందుకు కోరరా? ఆ సుంకలమ్మ దేవతైతే జీవులెందుకు కోరరా? మేరే మౌల.
ఆశలో ఉన్న మల్లెలమ్మకు దేవతని మొక్కేరు మీరా. అరే హలా. ఆశలో ఉన్న మల్లెలమ్మకు దేవతని మొక్కేరు మీరు. మల్లెలమ్మ దేవతైతే కొలువెందుకు కోరరా? ఆ మల్లెలమ్మ దేవతైతే కొలువెందుకు కోరరా మీరే మౌన. ఆ పుట్టలున్న నాగమయ్యకు దేవతని మొక్కేరు మీరా. పుట్టలున్న నాగమయ్యకు దేవతని మొక్కేరు మీరా. ఆ నాగమయ్య దేవతైతే కాటు ఎందుకు వేయురా? ఆ నాగమయ్య దేవతైతే కాటు ఎందుకు వేయురా? ఆ గాటి బండకి బోటు వేటి దేవుడని మొక్కేరు మీరా. అరే అల్లా. ఆ గాటి బండకి బోటు వేటి దేవుడని మొక్కేరు మీరు. ఆ ఘాటి బండ దేవతైతే కొసలు ఎందుకు మోయురా? ఆ ఘాటి బండ దేవతైతే కొసలు ఎందుకు మోయురా మీరే? రాతి బసంకి బోటు వేటి దేవుడని మొక్కేరు మీరా. అరే హలో. రాతి బసంకి బోటు వేటి దేవుడని మొక్కేరు మీరా. బసవన్న దేవతైతే మేత ఎందుకు మేయురా? బసవన్న దేవతైతే మేత ఎందుకు మేయురా?
ఆ గడ్డమున్న దొంగ సాదికి వంగి వంగి మొక్కేరు మీరు. అరే, ఆ గడ్డమున్న దొంగ సాదికి వంగి వంగి మొక్కేరు మీరు. సాధు కాదు భక్తుడైతే అన్నమెందుకు తినురా? ఆ సాధు కాదు భక్తుడైతే అన్నమెందుకు తినురా? అరే హల్లా. తురకల్లో తురకల్లో అంటారయ్యా, మాది మీకేమి తెలుస్తుంది జై కుమారా. ఆ జేబుల పోతుంటే సాబే మీదేస్తాము. అరే హలో. జేబుల పోతుంటే సాబే మీదేస్తాము. చలమిల్ల నిల్లల్ల చెడ దింగే పెడుతాము. చలమిల్ల నిల్లల్ల చెడ దింగే పెడుతాము. తురకల్లో తురకల్లో. అరే హలో. 10 రూపాయలుంటే బుర్రకేసి పెడతాము. అరే హలో. 10 రూపాయలుంటే బుర్రకేసి పెడతాము. 10 రూపాయలైపోతే గుడ్లాగిరా పంపుతాము. 10 రూపాయలైపోతే గుడ్లాగిరా పంపుతాము. తురకల్లో తురకల్లో. అరే హలో. ఆపే మీదేస్తాము, గుర్రం బండి గడుతాము. చల్ చల్. ఆపే మీదేస్తాము, గుర్రం బండి గడుతాము. అప్పులోడు వస్తేనేమో చెప్పుతోనే కొడుతాము.
అపోలోడు వస్తేనేమో చెప్పుతోనే వడుతాము. తురకల్లో తురకల్లో. అరే అల్లా. గొర్రెనే చేస్తాము, గొంతులే కోస్తాము. గొర్రెనే చేస్తాము, గొంతులే కోస్తాము. కమిటలకి బపన్నలకి కలిపి కలిపి పెడతాము. ఆ కమిటలకి బపన్నలకి కలిపి కలిపి పెడతాము. తురకల్లో తురకల్లో అంటారయ్యా, మాది మీకేమి తెలిసింది దేకమారా.
మరి పట్టుకొస్తా, మరి మాకేమన్నా బహుమానం ఇస్తావు సాయిబు?
మాది కోసింది మీ చేతిలో పెడతాం.
ఏమి సాయిబు, కష్టపడి పట్టుకొస్తే కోసింది అంటావు సాయిబు?
అచ్చా అచ్చా, ఎండకంతా తిరిగి తిరిగి నోరు బంకట్టుకుపోయిందిలే, అందుకట్లా అన్నాంలే. తోసింది తోసింది ఇస్తాంలే.
ఏమో అనిపించుకురా. అయితే ఈ బేట సాయిబు, నీ బేట? ఈ బేట నీ బేట చూడు.
ఈ బేట నా బేట కాదు నాయనా. నా బేట చాలా అందంగా, ఎర్రగా, బుర్రగా, చాలా చక్కగా ఉంటాడు. వీడంతా కర్రెగా, సీమకండ్లోడు, చీముడు ముక్కోడు, డెబ్బ చెవులోడు, డోలు కడుపోడు, వీడంతా గజ్జి గజ్జిగా ఉన్నాడు. ఈ బేట నా బేట కాదు నాయనా. వీడికి బేటకి ఏమీ లేదు, అంత ఉత్తదే. నా బేట చాలా అందంగా, ఎర్రగా, బుర్రగా, చాలా చక్కగా ఉంటాడు. నా లెక్క. సిద్ధ.
అయితే ఈ బేట సాయిబు, నీ బేట?
ఈ బేటనే నా బేట. అరే అచ్చా, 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 అచ్చా. ఎంత ఎంత గొప్పవాడు అయినావురా. మన ఇంట్లో కోడిని వంట తిని పిండి సంచిలాగా ఉండేవాడివి. ఇప్పుడేంట్రా ఇలా ఇలా అయ్యావు? అరే బేటా, వారి మతం హిందువుల మతం, మన మతం మహమ్మదీయుల మతం. వాళ్ళకి మనకి మతభేదం సరిపోదు నాయనా. నా మాట విని మన మునుమాల గ్రామం పోదాం రమ్ము నాయనా.
తండ్రి, ఆ మతమే మంచిదని, ఆ ఈరగురుని సేవే ముఖ్యమని తోసి ఇక్కడ వచ్చి ఉన్నాను తండ్రి. నీవెంత వేడ నేను రాజాలను తండ్రి. నీ వచ్చిన దారి వెంబడి తిరిగి వెళ్ళి పొమ్ము తండ్రి.
అరే బేటా, ఇకనైనా నా మాట విని మన మునుమాల గ్రామం పోదాం రమ్ము నాయనా.
తండ్రి, నీవెంత వేడ నేను రాజాలను తండ్రి. నీ వచ్చిన దారి వెంబడి తిరిగి వెళ్ళి పొమ్ము తండ్రి.
అరే బేటా, అట్లయినా ఒక మనవి తెలుపుతా, ఆలకించుము నాయనా.
అది ఎటువరం తండ్రి, తెలుపు వినదగాక.
వద్దురా, సుద్దా వద్దురా, ఈ భక్తి నీకు తగదురా బేటా తగదురా. అద్దు పద్దు దిద్దలేని మొద్దుతనము ఏల కొడుక. అద్దు పద్దు దిద్దలేని మొద్దుతనము ఏల కొడుక. వద్దురా సీత వద్దురా.
ఇడువాజాలను తండ్రి వీరాగురుని పాదం, ఇడువాజాలను తండ్రి వీరాగురుని పాదం, ధరణిలో జీవులకు జన్మమిచ్చిన తండ్రి, ఇడువాజాలను తండ్రి వీరాగురుని పాదం.
రమ్మురాయన మునబాల గ్రామం పోదామా?
తండ్రి, నీవెంత మేర నేను రాజాలను తండ్రి.
అదము చేసేదా వేరా కడుకోతనము విడురా. అదము చేసేదా వేరా కడుకోతనము విడురా. మన కులము లోపల మర్యాద లేదురా. వద్దురా సీత వద్దురా.
ఎందుకింత నింద నందుటావో జనుక, ఎందుకింత నింద నందుటావో జనుక, వినూతాయ జలము చెంది ఉన్నను తండ్రి, ఇడువాజాలను తండ్రి వీరాగురుని తండ్రి, నీవెంత మేర నేను రాజాలను తండ్రి, నీ వచ్చిన దారి ఎప్పుడు తిరిగి వెళ్ళిపోము తండ్రి.
రమ్మురాయన మునబాల గ్రామం పోదామా? మాయా మాటలు చేత న్యాయమా ఓ కొడుక. మాయా మాటలు చేత న్యాయమా ఓ కొడుక. మన సైదు కులములో మర్యాద లేదురా. వద్దురా సీత వద్దురా.
వాదమేల గురుని పాదము ఇడువాను, వాదమేల గురుని పాదము ఇడువాను, వాద భేదము నాకు వేదము నాకేదో, ఇడువాజాలను తండ్రి వీరాగురుని తండ్రి, నీవెంత మేర నేను రాజాలను తండ్రి.
రమ్మురాయన మునబాల గ్రామం పోదామా? సగత మన మతము మమ్మదీయుల మతము. సగత మన మతము మమ్మదీయుల మతము.
మన మతము లోపల మర్యాద లేదురా, వద్దురా సీత వద్దురా.
ఆహా, మతమాని చెప్పేటి మాటలు నీకేలా? ఆహా, మతమాని చెప్పేటి మాటలు నీకేలా? మతము కలిగిన వారు చెడుగాతులో జనుక ఇడువాదాలను తండ్రి వీరాగురుని పాదం.
రమ్మునాయనా, ముడుమాల గ్రామం పోదాము.
తండ్రి నీవెంత వేడ నేను రాజాలను తండ్రి.
వీరులైన విరోధాల వరాలున్నారు కొడుక. వీరులైన విరోధాల వరాలున్నారు కొడుక. వీరి వరము కోరి శరీరారు వారెవరు వద్దురా సీత వద్దురా.
ఆహా, ఆరు పోరులేని ఆ ఊరి మా బాబు. ఆరు పోరులేని ఆ ఊరి మా బాబు పోతులూరి బ్రహ్మం పాదము ఇడువాను ఇడువాదాలను తండ్రి వీరాగురుని పాదం.
రమ్మునాయనా, ముడుమాల గ్రామం పోదామా?
ధరణిలో జీవులకు జన్మమిచ్చిన తండ్రి ఇడువాదాలను తండ్రి వీరాగురుని పాదం.
అరే బేటా, ఇక్కడ నా మాట విని మన ముడుమాల గ్రామం పోదాం రమ్ము నాయనా.
తండ్రి నీవెంత వేడ నేను రాజాలను తండ్రి. నీ వచ్చిన దారి ఎంబడి తిరిగి వెళ్ళి పొమ్ము తండ్రి.
అరే బేటా, అట్లయినా ఇంకో మనం తెలుపుతా, ఆలకించుము నాయనా.
అది ఎటువరకు తండ్రి తెలుపు వినగాక.
కొడక
అలోను అలోను అలోను
హలో వచ్చింది.
గట్టిగా అలోను.
కొడక కులాన పింజరల్లమురా, కొడక కులాన పింజరల్లమురా, నీకు హరినామ మంత్రాలు వగవు, నీకు గురునామ మంత్రాలు వగవు.
తండ్రి కులహన పింజరుల్లానే తండ్రి కులహాన పింజరుల్లానే నేను హరినామ స్మరణలు మరనే, నేను గురి నామ మంత్రాలు మరనే.
కొడక ముడుమల గ్రామములోన, కొడక ముడుమల గ్రామములోన, నీకు వడగళ్ళ చేపిస్తారా, నీకు వడగళ్ళ చేపిస్తారా.
తండ్రి తండ్రి ఒడుగుల్లో తాని నయనా, తండ్రి ఒడుగుల్లో తాని నయనా, నాకు వీర బ్రహ్మము చెప్పినాడే, నాకు పార బ్రహ్మము చెప్పినాడే.
కొడక ఢిల్లీలో బిబినాంచారమ్మ, కొడక ఢిల్లీలో బిబినాంచారమ్మ, నీకు బీడనిస్తానందురారా, నీకు పిల్లనిస్తానందురారా.
నాకు ఢిల్లీలో బిబినాంచారమ్మ తండ్రి, ఢిల్లీలో బిబినాంచారమ్మ, నాకు పీఠాని కాబట్టలేదే, నాకు లగ్నము కాబట్టలేదే.
కొడక ఏళ్ళకు తినవడమురా, కొడక ఏళ్ళకు తినవడమురా, నీకు ఎవరు ఇప్పుడు నేర్పినరురా, నీకు ఎవరు బుద్ధులు తెలిపినరురా.
తండ్రి ఈ ప్రపంచములో నా నయనా, తండ్రి ఈ ప్రపంచములో నా నయనా, నాకు ఎవరు బుద్ధులు చెడపలేదే, నాకు ఎవరు హితములు నేర్పలేదే.
కొడక గాఢమున సాధు నయన, కొడక గాఢమున సాధు నయన, నీకు మంత్రాలే చదివిన బేట, నీకు వాతులే వేసిన బేట.
తండ్రి ఘాటమున్న సాధు అనకే, తండ్రి ఘాటమున్న సాధు అనకే, నాకు జన్మమిచ్చిన తండ్రి అతడే, నాకు మోక్షమిచ్చే దాత అతడే.
కొడక మీ అమ్మ శోకము చూస్తే, కొడక మీ అమ్మ శోకము చూస్తే నీకు గుండె పగిలి పోవును రారా, నీకు గుండె పగిలి పోవును రారా.
తండ్రి మహాకన్నా తల్లికి నయనా, తండ్రి మహాకన్నా తల్లికి నయనా, నేను వీర బ్రహ్మము చూపినానే, నేను పర బ్రహ్మము చూపినానే.
కొడక మా పాపి కడుపున నయనా, కొడక మా పాపి కడుపున నయనా, నీవు ఓ కండవై పుట్టినవురా, నీవు ఓ కండవై పుట్టినవురా.
తండ్రి తండ్రి ఈ ప్రపంచములోన నయనా, తండ్రి ఈ ప్రపంచములోన నయనా, నాకు ఎవరు బుద్ధులు జడపాలేదే, నాకు ఎవరు యుగములు నేర్పలేదే.
కొడక నిన్ను విడిచి నేను నయనా, కొడక నిన్ను విడిచి నేను నయనా, నేను ముడుమాలయతుల బోదునురా, నేను ముడుమాలయతుల బోదునురా.
తండ్రి వీర వీర గణియాలో నయనా, తండ్రి వీర వీర గణియాలో నయనా, నేను వీర బ్రహ్మము నిడిచి రానే, నేను పర బ్రహ్మము నిడిచి రానే.
కొడక కులాన పింజరల్లమురా, కొడక కులాన పింజరల్లమురా, నీకు హరినామ మంత్రాలు వగవు, నీకు గురునామ మంత్రాలు వగదు.
తండ్రి కులహాన పింజరొల్లామే, తండ్రి కులహాన పింజరొల్లామే, నేను హరినామ స్మరణను వలనే, నేను గురునామ మంత్రాలు విడనే.
అరే బేటా, ఇకనైనా నా మాట విని మన ముడుమాల గ్రామం పోదాం రమ్ము నాయనా.
తండ్రి నీవెంత వేడ నేను రాజాలం తండ్రి, నీ వచ్చిన దారి ఎంబడి తిరిగి వెళ్ళి పొమ్ము తండ్రి.
అటైతే ఉండురా బద్మాష్, ఇప్పుడే కడప నవాబు దగ్గరికి వెళ్ళి నీ మీద ఫిర్యాదు చేసి నీకు శిక్ష వేయించదగాక.
తండ్రి నేను ఎంత చెప్పని ఎనుకున్నావు, నీ ఇష్టం మీద పోతున్నాను.
సమయం.
లా ఇలాహ ఇల్లల్లాహ్ మహమ్మద్ రసూలుల్లాహ్. లా ఇలాహ ఇల్లల్లాహ్ మహమ్మద్ రసూలుల్లాహ్. లా ఇలాహ ఇల్లల్లాహ్ మహమ్మద్ రసూలుల్లాహ్. మాయ నరికిన వాడే పో, మళ్ళీ జన్మము రాదు పో. మాయా నరికిన వాడే పో, మళ్ళీ జన్మము రాదు పో. మాయ మాటలు, మాయ మాటలు మానుకో, మంచి నడక నడుచుకో. ఆ ఏడు కొండలెక్కిన గాని యాడ ఉన్నాడు ఓ స్వామి. ఆ ఏడు కొండలెక్కిన గాని యాడ ఉన్నాడు ఓ స్వామి. అందమైన, అందమైన ఆత్మపురిలో విలాసలున్నాడు చూసుకో. అందమైన ఆత్మపురిలో విలాసలున్నాడు చూసుకో. అరే హల్లా.